హాయ్ అండి, మా ఇల్లు చాలా నీట్గా ఉంటుంది. ఉదయం సాయంత్రం పూజ చేసుకుంటాము. దీపారాధన ఇరవై నాలుగు గంటలు వెలుగుతూనే ఉంటుంది. అయినా సరే ఎప్పుడు ఏదో ఒక సమస్య వచ్చి పడుతుంది అని బాధపడుతూ ఉంటారు కొంతమంది. వేరే వారితో కూడా చెప్తూ ఉంటారు. అది ఎందుకు జరుగుతుందో ఈ మధ్య ఒక బ్రాహ్మణుడు చెప్పుతుండగా విన్నాను. ఇది నిజమే కదా అనిపించింది. అదేంటంటే మన ఇంట్లో ఉన్న పూజా మందిరంలో కానీ సెల్ఫుల్లో కానీ పేపర్ వేసుకుని దేవుని చిత్రపటాలు, ప్రతిమలు పెట్టుకుని పూజిస్తూ ఉంటాము. మనం చేసే పూజ ఆ న్యూస్ పేపర్లలో ఉన్న యాక్సిడెంట్ కేసులు, ఇంకా కాలిపోయిన భవంతులు, బిల్డింగులు, నటీనటులు, ఇంకా ఆటగాళ్ళు, ఇలాంటివే కదండి ఆ పేపర్ నిండా ఉండేవి. నెగటివ్ ఎనర్జీ నిండి ఉంటుంది కాబట్టి ఆ పేపర్ వేసి ఆ పేపర్ మీద ధూపం, దీపం, నైవేద్యం పెట్టి పూజించుకోవడం వల్ల మన ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ వ్యాప్తి చెందుతుందని, అనుకోకుండా ఆపదలు వచ్చి పడుతున్నాయని ఆ దేవుని చిత్రపటాల కింద ఒక ఆకుపచ్చని క్లాత్ కానీ తెల్లని క్లాత్ కానీ వేసుకొని పూజించుకుంటే మంచిదని, మంచి ఫలితాలు, సానుకూల పరిస్థితులు ఏర్పడతాయని ఆ బ్రాహ్మణుడు చెప్పాడండి. ఇది నిజమే అనిపించింది నాకు. అందుకే నేను ఈ వీడియోని మీతో షేర్ చేసుకుందామని చేశాను. మీకు కూడా ఇది నిజమే అనిపిస్తే కామెంట్ చేయండి. మీరు కూడా ఇలాగే వేసుకుంటే పేపర్ మార్చుకొని క్లాత్ వేసుకొని పూజించుకోండి.